ఆయనే సైకిల్ వేసుకొని పొద్దున పూట మైక్ పెట్టుకొని తిరిగేవారట. సాయంత్రం వెళ్ళి ఉపన్యాసం చెప్పేవారు. అవన్నీ చాలా అంత తేలికేం జరగలేదు. ఇలా ఎన్నెన్నో ఎదుర్కొని ఎదుర్కొని తర్వాత ఒక పెద్ద ఉద్యమం అయిపోయింది, తర్వాత తయారయ్యారు. సో ప్రారంభంలో ఎప్పుడైనా ఛాలెంజెస్ తప్ప ఎవరికైనా తప్ప. ఇలా జ్ఞాన యజ్ఞ ఉద్యమాలు మొట్టమొదటిగా చేసింది ఆయన. మరి అనేక ప్రదేశాల్లో మరి ట్రైనింగ్ సెంటర్స్ మనకి ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో, తర్వాత తమిళంలో ఇలా తయారు. కేవలం ఎవరో పెద్దవాళ్ళు ఏమి తోచక కాలక్షేపం కోసం ఏదో రామాయణ, భారతం, భగవద్గీత అని కాకుండా యువకుల కోసం, యువకులైన వారి కోసం యువకేంద్ర మొదలుపెట్టారు. ఎందుకంటే యువకులకి ఉత్సాహం ఉంటుంది, ఆవేశం కూడా ఉంటుంది. ఈ ఆవేశం చల్లారి అది ఆలోచన ఒక ట్రాక్లో పోవాలి. అందుకు శాస్త్రం కావాలి, సరి అయిన విధానం ఏమిటో తెలియాలి. అందుకని ప్రత్యేకంగా యువకుల కోసం గురుదేవులు ఒక చిన్న పుస్తకం రాశారు. ఏంటి? ఆత్మ వికాసం, సెల్ఫ్ అన్ఫోల్డ్మెంట్. పిల్లలందరూ చదవాలి, యూత్ తప్పకుండా చదవాలి ఆ పుస్తకం. గురుదేవులు ప్రత్యేకంగా యూత్ కోసం రాశారు. స్టడీ క్లాస్ పెట్టేవారు. వారానికి ఒకసారి యువకులందరూ ఒక చోట కూర్చుని దాంట్లో ఒక అధ్యాయం కాదు, సగం అధ్యాయం అయినా చదవండి, డిస్కస్ చేయండి, ఆలోచనల్ని మార్చుకోవాలి, క్రమశిక్షణ కావాలి జీవితానికి. అలా యువకుల కోసం పెట్టారు. ఇక అన్నిటికంటే ముఖ్యం పసితనంలో సంస్కారాలు రావాలి. పెద్ద అయిన తర్వాత కష్టం. పసితనంలో బీజాలు వేయడానికి వాళ్ళకి బాల విహార్ అంటూ కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఇక మహిళలు, వాళ్ళ టైమింగ్స్ వేరు, వీళ్ళ టైమింగ్స్ వేరు. మహిళల కోసం ఏం చేశారు? దేవీ గ్రూప్స్ మొదలెట్టారు. దేవీ గ్రూప్ అంటే పారాయణం చేసుకుంటారు, ఒక టెక్స్ట్ చదవాలి. మీరు కూడా మొదలు పెట్టండి సార్. ఏదో ఒక మంచి గ్రంథము చదివించాలి, చదవాలి, ఆలోచన చేయాలి,
స్కూల్లో మనం
మొదలు పెట్టాలి. ఓ 15 నిమిషాలు, ఎక్కువ నెమ్మదిగా నెమ్మదిగా. ఈ రకంగా అన్ని స్థాయిల వాళ్ళకి ప్రతి, అలాగే సాధనా క్యాంప్స్ మనకి ఎక్కడ పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉన్నాయో సాధనా క్యాంపులు ఒక వారం, ఇక వీళ్ళు కూడా కండక్ట్ చేశారు కదా నైమిషారణ్యంలోనూ, ఇంకెక్కడ నేపాల్లో క్యాంప్స్ కండక్ట్ చేశారు.
నేపాల్.
ఇప్పుడు మా చేత కాదమ్మా అంటున్నారు, నేను అయోధ్య క్యాంప్ వేయాలంటున్నాను. అయ్యా అయోధ్య క్యాంపు సరేనా అనండి.
సరే.
సో ఇప్పుడే ప్రామిస్. అలా సాధన క్యాంప్స్ ఒక్కొక్క క్షేత్రంలో మంచి ప్రదేశాల్లో కామ్గా ఒక చోట వారం రోజులు కూర్చొని మంచి విషయాలన్నీ నేర్చుకొని విని శ్రవణం చేసి చుట్టుపక్కల యాత్రలు చేసి, అలా ఊరికి యాత్రలో బస్సు ఎక్కి బస్సు దిగడమేనా?
నిద్రపోతారండి.
అటు కాదు కదా. ఆ క్షేత్రంలో కొద్ది రోజులు ఉండాలి, ఆ అనుభవం మర్చిపోలేదు. మనకేంటంటే ఒక రోజులో 4 క్షేత్రాలు జరగాలి, అవునా?
అని నాకు తెలుసు, అది కాదు, అలా చేయలేదు గురుదేవులు. సాధన క్యాంప్స్ సాధన చేసుకోవాలి, క్షేత్రాలు కూడా తిరగాలి. తిరగటమే పని అంటే అలసటే మిగులుతుంది. కానీ చివరికి వచ్చేటప్పటికి ఏం గుర్తొస్తుంది చెప్పండి? ఇంటికి వచ్చేటప్పటికి అలసట, సలసట. అవునా? వెంకటరెడ్డి అన్న మరి భోజనాలు పెట్టించాడే,
బాగా తిప్పినాడు.
బాగా ఎన్ని చూపించావు, ఎన్నో చూసావు, ఎంత బాగా ఇదే, ఇది కాదు, ఇది ముఖ్యం కాదు. అవునా? ఆ క్షేత్రంలో మనం ఏ దేవతను చూసా, దాని ప్రత్యేకత ఏంటి, ఆ విశేషం ఏంటి, కాసేపైనా మనం ఎన్ని వదిలి హాయిగా ప్రశాంతంగా భగవంతుడి వైపు దృష్టి మళ్లించడానికే ఈ సాధనా క్యాంపు. ఇలా ఎన్ని చేశారో లెక్కలే ఇలాంటి కార్యక్రమాలు. మన దేశంలో కాదు, ఎప్పుడు ప్రశ్నించేవాళ్ళు విదేశీయులు, క్వశ్చనింగ్ యాటిట్యూడ్ వాళ్ళు. అలాంటి వాళ్ళకు కూడా అక్కడికి వెళ్ళి మరి వివేకానందుడు సాధించినట్టుగా అలా అక్కడ వాళ్ళకు కూడా ట్రైనింగ్స్ ఇచ్చి, ఇప్పుడు అక్కడ ఎన్ని ఆశ్రమాలు ఉన్నాయి మనకి? అమెరికా లాంటి దేశాల్లో మనకు ఆశ్రమాలు ఉన్నాయి, ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ బాల విహాసి అంత బాగా జరుగుతాయండి. వారానికి ఒక్కొక్క చోట 800, 600, 1000 మంది పిల్లలు గ్యాదర్ అవుతారు. ఎక్కడ తెలుసా? చర్చెస్లో. చర్చిలు అద్దెకి తీసుకుంటారు, అద్దెకి తీసుకొని అక్కడ జరుపుతుంటారు. మరి ఏమంటారు దీన్ని? ఇది గురుదేవులు చేసినటువంటి వర్క్. అవునా? మనం లెక్క పెట్టలేము ఎంత జరిగిందో, ఎంతమందిని ఇన్స్పైర్ చేశారు. అలాంటి ఒక మహనీయుడు, ఒక మహానుభావుడు, ఈశ్వర కోటికి చెందినటువంటి వారు. అందుకని ఆయన దర్శనం, ఆయన స్పర్శనం, ఇంకా ఆయన మరి ఆయన ఆలోచన విధానంలో ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, సాయంత్రం రాత్రి కూడా ఉండి ఓపికగా అన్నీ చూసుకొని అన్నీ విని మళ్ళీ కడపలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి. సరేనా? హరి. ఇప్పుడు నిన్న మనకి ఇవాళ కార్యక్రమం బిజీగా ఉంటుందని నిన్న సాయంత్రం గురుదేవుల 108వ జయంతి సందర్భంగా మన ఎల్లాయిపల్లి యూత్ ఇంకా చుట్టుపక్కల మన స్కూల్లో చదువుకున్న ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కలిసి శోభాయాత్ర చేశారు. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా తిరిగి కాషాయ వస్త్రం ఇవన్నీ చొక్కాలు, టోపీలు, జెండాలు అన్నీ పట్టుకొని శోభాయాత్ర చేశారు. అందరూ బాగా సంతోషించారు. ఇప్పుడు వాళ్ళ తరఫున ఒక అబ్బాయి మాట్లాడతారు. సరే.